ఎనర్జీ ఇన్ ప్లీజ్ గండికోట ప్రస్థానం దక్షిణ గండికోటకు ఒక ప్రాముఖ్యత ఉన్నది విజయనగర సామ్రాజ్య పతనం గండికోటను పోగొట్టుకోవడంతోనే ముగిసింది అటువంటి గండికోటను పాలించిన రాయల వంశ సామంతులు పెమ్మసానివారు విజయనగర సామ్రాజ్య స్థాపన ధర్మ సామ్రాజ్య స్థాపన కోసం దీక్షబూని శ్రీ మాధవ విద్యారణ్య స్వాముల వారు సంగమ వంశీయులకు హరిహర రాయలు రాయల సోదరులను చేరదీసి క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై ఆరవ సంవత్సరంలో హంపిలో విజయనగర సామ్రాజ్య స్థాపనకు శంకుస్థాపన చేశారు గండికోటకు దాదాపు వెయ్యేళ్ల చరిత్ర ఉంది చిత్రావతి నదుల సంగమ స్థలంలో పెన్నానదికి మూడు వందల అడుగుల ఎత్తులో నిర్మించబడిన పటిష్టమైన కోట గిరిదుర్గంగా కూడా మనం దీనిని భావించవచ్చు గండికోట చుట్టూ పెన్నానది నాలుగైదు వందల ఎకరాల మేర అగాధమైన గండి ఏర్పడడం మూలంగా అది సహజమైన అగడ్తలాగా మారి కోటకు సహజ రక్షణ కల్పిస్తున్నది అలా పెన్నా నది సహజ సిద్ధంగా పారుతూ ఏర్పడిన గండి వలన గండికోట అని పేరొచ్చింది గండికోట ఒక పటిష్టమైన జలదుర్గం ఈ కోటకు మూడు దిక్కులలో పెన్న చిత్రావతి నదులు పెట్టని కోటగా ఉన్నాయి మరో దిక్కున సుమారు యాభై అడుగుల ఎత్తున్న శత్రు దుర్భేద్యమైన ప్రాకారం ఈ కోట రక్షణకు వృత్తాకారంలో నిర్మించిన గోడ చుట్టుకొలత మైళ్ళ దూరం వ్యాపించి ఉంది ఘనమైన చరిత్రకు ఆలవాల పదకొండవ శతాబ్దంలో కోటను నిర్మించినట్లు మౌఖికంగా చెప్పుకుంటున్నట్లు ఖైఫియత్ ఆధారాలు కూడా విశిష్టంగా ఉన్నాయి పన్నెండవ శతాబ్దం నుండి మనకు శాసనాధారాలు లభిస్తున్నాయి పెమ్మసాని వంశీకుల తరువాత పాలనా పగ్గాలు చేపట్టిన మీర్ జుమ్లా కాలంలో ఈ కోటలో కొన్ని కట్టడాలను నిర్మించారు కోట లోపల స్వామి ఆలయం రాయల కాలం నాటి అద్భుతమైన శిల్ప సంపదకు నిలయం ఇందులోని మూల విరాట్టును ప్రస్తుతం మైదుకూరు స్వామి ఆలయంలో ప్రతిష్ఠించారు కోటలోని జమా మసీద్ ఎదురుగా ఉన్న కోనేరును ఎర్ర కత్తుల కోనేరు అంటారు పూర్వం యుద్ధం చేసిన తరువాత సైనిక్ నీటి కోసం కోటలో ఆనాడే ఆధునిక వసతి ఏర్పాటు చేశారు కోట లోపల చెరువులు కూడా ఉన్నాయి గండి కోటకు పెమ్మసాని వారితో గల బంధం నాటి విజయనగర సామ్రాజ్యం విజయనగర సంస్థానాధీశులకు పెమ్మసాని రావేళ్ల మొదలైన ఇంటి పేర్లు గలవారు సైన్యాధిపతులుగా ఉండేవారు విజయనగర చక్రవర్తులకు పెమ్మసాని వారు సైనిక పరంగా అండదండగా ఉంటూ ఎన్నో విజయాలను సాధించి పెట్టారు గండికోట ప్రధాన పాలకులలో పేర్కొనదగిన వారు బెమ్మసారివారు సుమారు రెండు వందల సంవత్సరాలు ఈ వంశీకులు గండికోటను రాజధానిగా చేసుకుని పరిపాలించినట్లు మనకు చారిత్రక ఆధారాలు లభిస్తున్నాయి కోనెల వరహాలు కూడుండెడి ఊళ్ళు పిరికల ముత్యాల పరుగు సంతలు ఈ గని సంపదను మనుష్యులను పెట్టి తవ్వించేవాడు ఇది కొందరికి కు జీవనోపాధిగా ఉండేది పల్లెలో వజ్రాలు పండు మునిమడ్గలో రత్న పొంగనులు మెన్నూరిపోసిన కుట్ర కారణంగా క్రీస్తు శకం పదహారు వందల యాభై రెండులో కడప నవాబు ని ఫ్రెంచ్ సేనాని మేయేను వెంట తీసుకుని వచ్చి బనగానపల్లి సమీపాన గల మునిమడుగులోని వజ్రాల గనులను తమ స్వాధీనం చేయాలని లేదంటే యుద్ధం తప్పదని గంటికోట పాలకులను హెచ్చరించారు అపారమైన సైన్యం ఫిరంగి దళంతో చేశాడు ఎమ్మసారి వంశీకులలో చాలా మంది వీరోచిత యోధులున్నారు వారి బంధువర్గం వారు శూరులు కార్యసాధకులు పెద్ద సంఖ్యలో ఉన్నారు వీరు కోటను శత్రు దుర్భేద్యంగా తీర్చిదిద్దారు తమ తోటి మంత్రి పొదిలి లింగన్న శత్రు బలగాలకు చేరవేసి వారితో చెయ్యి కలిపి చిన్న తిమ్మ నాయుడిని రాజీకి పిలిపించి ఆయనపై విష ప్రయోగం చేసి దొడ్డిదారి తిరుగులు విజయం సాధించేందుకు తోడ్పడ్డాడు కోట పతనమైంది తల్లి కోట యుద్ధంలో విజయనగర సామ్రాజ్యం పతనమైన తరువాత పరాయి పాలకులు అదును చూసుకుని సంస్థానాలపై కూడా దండెత్తారు పరాయి పాలకుల దాడులను తిమ్మప్పనాయుడి సైన్యం తట్టుకోలేకపోయింది పరిస్థితి క్లిష్టతరంగా మారడాన్ని గ్రహించి వారి ప్రాణరక్షణ కోసం దక్షిణాపథానికి వలస వెళ్లడానికి నిర్ణయించుకున్నారు పెమ్మసాని వారు ఇతర సామాజిక వర్గాల వారు వారితో పాటు సామాన్యులు కోటను వదిలేరు గండికోట పతనమైంది పరాయి పాలకుల దండయాత్రలు ప్రతికూల పరిస్థితుల వలన ఈ సంస్థానాధీశులు మధురకు వలసపోయి విశ్వనాథ నాయకుని ఆశ్చర్యం పొంది సంస్థానాధీశులుగా నియమించబడి ఆ రాజ్యంలోనే స్థిరపడ్డారు మధుర తిరుచి ప్రాంతాలను పరిపాలించే విశ్వనాథ నాయకులు తెమ్మసాని వారితో పాటు వారి బంధువర్గాన్ని వివిధ వర్గాల వారిని సాధారణంగా అదరికులలో అత్యంత ప్రసిద్ధులు పెమ్మసాని ఆదివీర తిమ్మప్ప నాయని వారు వీరు రాయల వారికి అత్యంత నమ్మకస్తులైన సేనాధిపతుల్లో ఒకరు వీరు కేవలం యుద్ధవీరులే కాకుండా గండికోట ట పెనుకొండ కడప నెల్లూరు మరియు ఒరిస్సా సరిహద్దుల్లోని కనకగిరి వంటి విశాల ప్రాంతాలకు పాలకుడిగా ఉండేవారు ఆ కాలంలోనే వీరి వార్షిక ఆదాయం ఇరవై నాలుగు లక్షల రూపాయలుగా ఉండే బ్రిటిష్ ప్రభుత్వం కురివి కులాన్ని జమీందారీగా గుర్తించింది మధుర నాయక రాజ్యం పదిహేడు వందల నలభై ఒకటిలో ఆర్కాఠ్ నవాబుల పాలన కిందకు వెళ్లే వరకు దక్షిణాదికి తెలుగు వారి వలసలు కొనసాగాయి అలాగే బ్రిటిష్ వారి పాలనా కాలంలో టిప్పు సుల్తాన్ ను ఓడించేందుకు నిజాం నవాబు బ్రిటిష్ వారి సహాయ సహకారాలు పొందిన ప్రతిఫలంగా కడప కర్నూలు అనంతపురం బల్లారి జిల్లాలు క్రీస్తు శకం పద్దెనిమిది వందల సంవత్సరంలో బ్రిటీష్ వారికి ధారాదత్తం చేశారు ఆ కాలంలో ఈ కుటుంబం బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచింది ఈనాటి కురివి కులం పెమ్మసాని వారంతా ఆయన వారసులే రాజ్యంలో సంస్కరణలు చేపట్టడంలోనూ అత్యవసర సమయంలోనూ రాజుకు తిమ్మప్పనాయుడు సలహాలు ఇవ్వడంలో ఉచితంగా పాలించిన వారి ప్రతిభను గుర్తెరిగినవాడు శతాబ్దాలు గడిచిపోయిన అలనాటి స్మృతులను చాలా చోట్ల తెలుగువారు గండికోటను తలుచుకుంటూనే ఉన్నారు ఆ కోటను తనివిధీరా చూడాలని ఆరాటపడుతున్నారు బండి కట్టురా బండి కట్టురా గండి కోటకి బండి కట్టురా బండి పుణ్యక్షేత్రంలాగా తమిళనాట తెలుగువారు భావిస్తున్నారు శతాబ్దాలు గడిచిపోయిన అలనాటి స్మృతులు శతాబ్దాల కిందట ఇక్కడ నుంచి వలస వెళ్లిన ప్రజలు తమతో పాటు వీలైనన్ని పాడి పశువులు ఒకనొక విలువైన వస్తు సామాగ్రిని తమతో పాటు తీసుకుని వెళ్లారు వారు అంతగా అత్యంత అమూల్యమైందిగా భావించి తీసుకొని పోయింది అంటే పుట్టిన గడ్డ నుంచి తీసిన పిడికెడు మట్టిని మూటగట్టుకుని వచ్చి పవిత్రంగా భద్రపరచి ఉడికట్టి పూజిస్తున్నారు గండికోటను జన్మభూమిగా భావించి తెలుగువారు తలుచుకుంటూనే గండికోటను తని